Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే ఆనందిని కిడ్నాప్ చేయాలని జీవన ఇందుమతి పక్కా ప్లాన్ వేసుకుంటారు. మరి ఇక వాళ్ళ నుండి ఆదిత్య ఆనందిని ఎలా కాపాడుకోబోతున్నాడు, తన భార్య ఆనంది జ్యోతి కన్న కూతురని ఎలా తెలిసేలా చేయబోతున్నాడు, ఇదంతా తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఈ రోజైతే ఆదిత్య ఎలాగైనా నిజం ఈ రోజు నిజం అత్తయ్య మామయ్య ముందు బయట పెట్టాలి, ఆనంది నోటి నుండే నిజం బయట పడేలా చేయాలి అని చెప్పి ఇక్కడ ఆదిత్య ప్రయత్నిస్తూ ఉ ఆదిత్య అయితే ప్రయత్నిస్తూ ఉంటాడు. కానీ అక్కడ ఇక హేమ గారు ఆస్తి కుట్టి పేరు మీదుగా రాయాలనుకుంటుందని చెప్పి కుట్టిని ఏదో ఒకటి చేయాలని ఇందుమతి జీవన పక్కా ప్లాన్తో ఉంటారు. అప్పుడే ఇక అర్జెంటుగా ఆఫీస్ నుండి ఇక కాల్ వస్తుంది ఆనందికైతే. దాంతో ఇక అర్జెంటు కాల్ అని చెప్పి హడావిడిగా ఆనంది అయితే బయలుదేరుతుంది. ఇదే సరైన సమయం అని చెప్పి ఆనందిని ఫాలో అవుతూ ఇందుమతి జీవన కూడా ఆఫీస్కు వెళ్తారు. అక్కడిక ఆనంది సీరియస్గా వర్క్ చేసుకుంటూ ఉంటుంది. ఇక తిరిగి మళ్ళీ ఇంటికి వచ్చేది సాయంకాలం కదా, అప్పుడు చూసుకుందామని చెప్పి ఇక ఇలా ఆనందిని కనిపెట్టుకుంటూ బయటకు వచ్చి కొంతమంది రౌడీలను ఏర్పాటు చేస్తారు జీవన ఇందుమతి అయితే. ఆ రౌడీలకు డబ్బిచ్చి ఆనంది గురించి మొత్తం చెప్తారు. ఆనంది ఫోటో ఇక ఆనంది బ్యాక్గ్రౌండ్ మొత్తం చెప్పి ఆ అమ్మాయి ఇదే దారిలో సాయంకాలం వస్తుంది, అప్పుడు మీరు తీసుకెళ్ళి ఇక ఒక రూమ్లో బంధించండి, తనని కిడ్నాప్ చేయండి, తను ఇక మా ఇంట్లోకి ఇక అడుగు పెట్టడానికి వీల్లేదు, అది ఇలా తేరాగా మా ఇంట్లో అడుగుపెట్టి మా ఆస్తిని లాగాలని చూస్తుంది అని చెప్పి జీవన ఇందుమతి అయితే ఇలా ఇక రౌడీలకు డబ్బులిచ్చి ఆనందినైతే కిడ్నాప్ చేయమని చెప్తారు. అప్పుడే ఇక వాళ్ళైతే ఆనంది కోసం రోడ్డు మీద వెయిట్ చేస్తూ ఉంటారు. ఇంతలోనే ఆనంది ఇలా ఇక ఆటోలో వస్తూ ఉంటుంది. ఇక ఆటో స్టాప్ చేసి దిగండి, మీకోసమే మేము వెయిట్ చేస్తున్నాము, మిమ్మల్ని కిడ్నాప్ చేయడం కోసం అని చెప్పి ఆ ఆటోని పంపించేసి ఆనందినైతే లాక్కుని వెళ్ళి ఒక రూమ్లో బంధించేస్తారు. ఇక ఆ రౌడీలైతే అప్పుడే ఇక ఇందుమతికి కాల్ చేస్తారు. మేడం, నువ్వు చెప్పినట్టే చేశాము, ఆ అమ్మాయిని తీసుకొచ్చి ఇలా బంధించేశాము అని చెప్పి రౌడీలైతే ఇందుమతికి కాల్ చేస్తారు. దాంతో ఇక ఇందుమతి జీవన ఇద్దరు కూడా ఆనంది దగ్గరికి వస్తారు. ఇక ఆనంది అయితే వాళ్ళని చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి జీవన, నన్ను కిడ్నాప్ చేయమని చెప్పడం ఏంటి, అసలు ఎందుకు నన్ను కిడ్నాప్ చేయించావు అని చెప్పి అంటూ ఉండగా, ఎందుక మా నానమ్మ మా అమ్మ నీ పేరు మీదుగా ఆస్తి రాయాలనుకుంటున్నారు, ఇక నువ్వు ఆ ఆస్తిని తీసుకోవడానికే కదా మా ఇంట్లో అడుగు పెట్టావు, అందుకే నువ్వు కనిపించకుండా పోతే ఆ ఆస్తి నీకు ఇవ్వలేరు కదా, ఇక నువ్వు వాళ్లకు ఎట్టి పరిస్థితుల్లో కనిపించకూడదు ఇక నుండి, అందుకే నిన్ను ఈ రూమ్లో వేసి ఇక బంధించేశాము, ఇక నువ్వు ఈ రూమ్లో నుండి ప్రాణాలతో బయటపడేది లేదు, ఇక నీ ప్రాణాలను ఇక తీయబోతున్నాము మరికొద్ది రోజుల్లో అని చెప్పి జీవన ఇందుమతి అయితే ఆనందికి షాక్ ఇస్తారు. అప్పుడే ఇక ఆనంది అయితే ఏంటి జీవన, ఇక నన్నే ఇలా చెయ్యాలనుకుంటావా? నీకు మంచి భవిష్యత్తునిచ్చాను, అవన్నీ కూడా ఇక నువ్వు గుర్తుపెట్టుకోకుండా నీ స్వార్థం నువ్వు చూసుకొని ఆస్తి కోసం నన్ను ఈరోజు ఇలా కిడ్నాప్ చేయిస్తావా అని చెప్పి ఆనంది అయితే అంటూ ఉంటుంది. ఇక ఇక్కడ ఆనందిని కిడ్నాప్ చేస్తారు. అక్కడ ఆదిత్య అయితే ఆనంది కోసమే అటు ఇటు వెతుకుతూ ఉంటాడు. ఎక్కడికి వెళ్ళింది ఆనంది? ఫోన్ చేసే ఫోన్ కూడా లిఫ్ట్ చేయటం లేదు. అసలు ఏమైపోయింది? ఇంత సడన్లా ఇంటికి కూడా వెళ్ళలేదు. ఇక అమ్మ నాన్నలకు ఫోన్ చేసి అడిగితే వాళ్ళు కూడా రాలేదురా అంటున్నారు. అసలు ఏం జరిగి ఉంటుంది? ఆఫీస్కు హడావిడిగా బయలుదేరిందని ఇక అత్తయ్య మామయ్య చెప్తున్నారు. అక్కడ చైత్రకు కాల్ చేస్తే అక్కడ నుండి వెంటనే బయలుదేరిందని చైత్ర చెప్పింది. ఇక ఎక్కడికి వెళ్ళినట్టునా ఆనంది అని చెప్పి ఆదిత్య అయితే ఆనంది కోసం వెతుకుతూ ఉంటాడు. కానీ ఆదిత్య ఒకటి గమనిస్తాడు, ఆనందితో పాటు జీవన ఇందుమతి కూడా కనిపించడం లేదు. అంటే ఇక ఆనందిని వీళ్ళే ఏదో చేసుంటారా, ఇక వీళ్లకు నిజం తెలిసిందా అని చెప్పి ఆదిత్యకు అనుమానం వస్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఎక్కడ వీళ్ళు అని చెప్పి జీవనను ఇందుమతిని ఇద్దరిని కూడా వెతుకుతూ ఉంటారు. ఇక వాళ్ళు కూడా ఎక్కడ కనిపించకపోవడంతో ఇక ఆదిత్య హడావిడిగా బయటకు వెళ్ళి రోడ్డు మీద అటు ఇటు అన్ని చోట్ల వెతుకుతూ ఉంటారు. ఇక అప్పుడే ఆనంది ఫోటో తీసుకొని ఆటో దగ్గరికి ఇలా వస్తాడు. అందరి ఆటోలను అడుగుతూ ఉంటారు. కానీ ఎవరు మాకు తెలియదు బాబు అని ఇక అంటూ ఉంటారు. ఇంతలోనే ఆనందిని డ్రాప్ చేసిన ఆటో అతను ఎదురుగా వస్తాడు. అతన్ని చూసి ఆదిత్య అయితే ఆనంది ఫోటో చూపించి ఈ అమ్మాయిని ఎక్కడైనా చూసారా, కొద్ది క్షణం నుంచి కనిపించడం లేదు అని చెప్పి అడగడంతో ఈ అమ్మాయిని చూశాను బాబు, ఇప్పుడే కొంతమంది రౌడీలు ఆ అమ్మాయిని ఆ సందుకు తీసుకెళ్లారు. ఇక ఆవిడతో పాటు ఇంకా ఎవరో ఆడవాళ్ళిద్దరు ఉన్నారు. ఇక రౌడీలు ఆ ఆడవాళ్ళు అందరు కూడా గల్లీలోకి వెళ్ళారు అని చెప్పి ఇక అడ్రస్ చెప్తాడు ఆ ఆటో అతనైతే. అప్పుడే ఇక ఆదిత్య అయితే ఇక ఆ గల్లీకి వెళ్ళి మొత్తం కూడా వెతుకుతూ ఉంటాడు. ఆ ఫోటో చూపించి అందరినీ అడుగుతూ ఉంటాడు ఆదిత్య అయితే. ఎక్కడ కూడా కనిపించలేదు బాబు అని చెప్తూ ఉంటారు. ఇక ఇంతలోనే ఇక చాలా దూరంలో ఒక సందులో ఒక రూమ్ ఉంటుంది. ఆ రూమ్లో ఇక ఒంటరిగా ఎవరో ఉన్నట్టు ఆదిత్యకు అనుమానం వస్తుంది. అక్కడికి వెళ్ళి చూసేసరికి అక్కడ ఇక నిజంగానే ఆనంది ఇక ఇలా కిడ్నాప్ అవ్వడం, ఇక పక్కన ఇందుమతి జీవన ఇద్దరు కూడా ఆనందికి వార్నింగ్ ఇవ్వడం, ఆనందితో మాట్లాడడం అవన్నీ కూడా ఇక చాటుగా చూసేస్తాడు ఆదిత్య అయితే. ఇక నా అనుమానమే నిజమైంది, వీళ్ళు నా ఆనందిని కిడ్నాప్ చేసి ఇక ఏదో చెయ్యాలని చూస్తున్నారు అని చెప్పి ఇక నిజం తెలుసుకున్న ఆదిత్య అయితే డోర్ ఇలా కొడుతూ ఉంటాడు. అప్పుడే వీళ్ళైతే షాక్ అవుతారు. ఏంటి ఇంత దూరం ఆనందిని వెతుక్కుంటూ ఎవరైనా వచ్చుంటారా, ఇక ఇప్పుడు రూమ్ రూమ్ డోర్ కొడుతున్నారేంటి అని ఇక అందరూ కూడా షాక్ అవుతారు. ఇంతలోనే ఇక డోర్ ఓపెన్ చేస్తుంది జీవన అయితే. ఇక అప్పుడే ఆదిత్య ఉంటాడు. ఆదిత్యను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జీవన. ఇందుమతి అయితే ఆనంది అయితే సంతోషిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆదిత్య అయితే ఏంటి నా భార్యను ఏం చేస్తున్నారు, ఇక్కడికి తీసుకొచ్చారేంటి, ఏంటి అలా కట్టి పడేశారు అని ఇక ఆదిత్య అడగడంతో ఇక అప్పుడే ఇందుమతి జీవన అయితే సైలెంట్ అయిపోతారు. అప్పుడే ఆనంది అయితే వాళ్ళు నన్ను కిడ్నాప్ చేసి నన్ను లేకుండా చేయాలని చూస్తున్నారు, ఇక నేను ఇక జ్యోతి ఆస్తిలో వాటా అడిగానని చెప్పి వీళ్ళు ఇలా చేస్తున్నారండి అని చెప్పి అంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఇక ఆదిత్య అయితే నువ్వు ఆస్తిలో వాటా కోరుకోవడం ఏంటి కుట్టి, వాళ్ళే కదా నీ పేరు మీదుగా రాస్తానని ఇక నిన్ను ఒప్పించారు, దానికి ఇక నీ ప్రమేయం లేదు కదా, ఇక వీళ్ళెందుకు నీ మీద ఇలా పగ సాధిస్తున్నారు అని చెప్పి అంటూ ఉండగా ఇక వాళ్ళు ఇస్తానన్నారు, నేను వద్దన్నాను, అయినా కూడా వీళ్ళు తీసుకోవద్దు, ఇక నేను వాళ్లకు దూరం కావాలని నన్ను ఇలా చెయ్యాలనుకున్నారండి అని చెప్పి ఆనంది అయితే ఆదిత్యతో అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆదిత్య అయితే చాలా కోపంగా ఇందుమతి జీవన చెంప పగలగొట్టి ఇక నా ఆనంది ఎంత మంచిదో తెలుసా, ఇక తను ఉండే స్థానంలో జీవనను ఉంచింది, ఈ ఆస్తికి ఆనంది మాత్రమే వారసురాలు, ఆ విషయం ఆనందికి తెలుసు, మీకు తెలుసు, అయినా కూడా ఆస్తి వద్దని చెప్పి తన కన్న తల్లిదండ్రుల సంతోషం కోసం ఇక జీవనను ఇంట్లో అడుగు పెట్టేలా చేసి జీవనను కోటీశ్వరురాలను చేసింది. తను మాత్రం పేదరికంలో కష్టాలను అనుభవిస్తుంది. ఇక స్వార్థం లేకుండా మీరు మళ్ళీ నా ఆనందిని లేకుండా చేయాలనుకుంటారా? పదండి, ఇక ఈ విషయం నేను ఇప్పుడే అత్తయ్య మామయ్యకు చెప్పి మీ అంతు తేలుస్తాను అని చెప్పి ఇక ఆనందిని విడిపించుకొని ఇక ఇలా జీవనను ఇందుమతిని లాక్కొని జ్యోతి దగ్గరికి వస్తూ ఉంటాడు ఆదిత్యతి. అప్పుడే ఇక ఆనంది ఎక్కడికి వెళ్ళిపోయిందని చెప్పి ఇంట్లో వాళ్ళందరూ కూడా ఇలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక ఆనంది అయితే వద్దండి, వాళ్ళ గురించి ఇప్పుడు ఇంట్లో చెప్పొద్దు, గొడవలు అవుతాయి. ఇక నానమ్మ ఇప్పుడిప్పుడే ఆరోగ్యం కోలుకుంటుంది, నానమ్మకు మళ్ళీ ఈ విషయం తెలిస్తే ఇక తను మళ్ళీ ఇక ఏమైనా జరిగే ప్రమాదం ఉంటుంది తనకు, తన ఆరోగ్యం ఎప్పుడు ఇక బాగుండాలి, తను సంతోషంగా ఉంటేనే తన ఆరోగ్యం బాగుంటుంది కదా, నా కోసం నువ్వు నిజం చెప్పొద్దని ఇక ఇలా ఆనంది అయితే ఆదిత్యతో అంటూ ఉంటుంది. ఇక అప్పుడే జ్యోతి వెనుకత నుండి వింటూ ఉంటుంది ఆనంది ఆదిత్య మాటలు. ఏంటి కుట్టి ఏదో చెప్పొద్దని ఆదిత్యను బ్రతిమాలుతుంది, ఏంటా నిజం అని ఇక జ్యోతి అయితే అక్కడే ఉండి వింటూ ఉండగా అప్పుడే ఇక ఆదిత్య అయితే లేదు కుట్టి, ఇక నిన్ను చంపేయాలని ఆ ఇందుమతి జీవన ప్లాన్ వేస్తారా, నువ్వు అసలైన ఇంటి వారసురాలు అని ఈరోజు ఎలాగైనా తెలియాల్సిందే, నువ్వు చెప్తావా నేను చెప్పనా అని చెప్పి ఇలా అరుస్తూ ఉంటాడు ఆదిత్య అయితే. ఆ మాటలు విని జ్యోతికైతే నిజం తెలిసిపోతుంది. ఏంటి ఇక ఆనందినే కుట్టినా ఈ ఇంటి వారసురాలు అంటే నా కన్న బిడ్డ ఇక కుట్టినా అని చెప్పి నిజం తెలుసుకున్న జ్యోతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అప్పుడే ఇక్కడ జీవన ఇందుమతికైతే దిమ్మ తిరిగిపోతుంది. ఆదిత్య నిజం చెప్పేశాడు, ఇక అమ్మకు నిజం తెలిసింది, ఇక అమ్మ వాళ్ళ మాటలు వినేసిందని ఇక్కడ వీళ్ళైతే చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక నిజం తెలుసుకున్న జ్యోతి అయితే చాలా కోపంగా ఇక ఆనంది దగ్గరికి వచ్చి ఆనంది దగ్గర ఆనంది చెయ్యి తన తల మీద పెట్టుకొని చెప్పు కుట్టి, ఇప్పటికైనా నిజమేంటో చెప్పు, నువ్వు నా కన్న కూతురువే కదా, ఆదిత్య చెప్పేదంతా నిజమే కదా అని ఇక జ్యోతి అడగడంతో ఆనంది ఏం చేయలేకపోతుంది. ఎందుకంటే తన అమ్మ మీద ఒట్టు వేయమని ఇక ఇలా అడుగుతుంది కదా జ్యోతమ్మ.
కాబట్టి ఇక తెలిసేది ఇక ఎప్పటికైనా తెలిసేదే, కాబట్టి ఇక నిజం చెప్పడమే బెటర్ అని చెప్పి ఈ రోజైతే ఆనంది తన పుట్టుక గురించి, తను తల్లిదండ్రులకు విడిపోవడానికి గల కారణం గురించి అన్ని విషయాలు కూడా జ్యోతికి వివరించి చెప్తుంది. అప్పుడే ఇక ఆదిత్య అయితే నాకు కూడా చెప్పలేదంటే కర్పగం నాకు అన్ని విషయాలు చెప్పింది, మొన్నే నాకు కర్పగం కలిసింది, అప్పుడే ఇక నేను ఈ విషయం మీకు చెప్పాలని అనుకున్నాను, కానీ ఇంతలోనే ఆనంది పుట్టినరోజు వస్తుంది, ఆ రోజు మీకు ఇలా సర్ప్రైజ్ ఇద్దామని అనుకున్నాను, ఇంతలోనే ఇక అమ్మమ్మ గారికి ఇలా జరిగింది, ఇక చెప్పలేకపోయాను, కానీ ఈరోజు ఇక కుట్టి పేరు మీదుగా ఆస్తి రాస్తున్నారని చెప్పి ఆనందిని కిడ్నాప్ చేసి వీళ్ళు లేకుండా చేయాలని చేశారు. ఇక శాశ్వతంగా ఆనందిని ఇక మనకు దూరం చేయాలనుకున్నారా అంటే వీళ్ళిద్దరూ, అందుకే ఈరోజు నిజం ఎలాగైనా తెలియాల్సిందని చెప్పి నేను ఆనందిని చెప్తానని అను అంటున్నాను. ఇంతలోనే మీరు లక్కీగా వినేశారు, ఇప్పటికైనా నిజం తెలుసుకున్నారు, అది చాలా అంటే నాకు అని చెప్పి ఆదిత్యతే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఎందుకమ్మా ఇక నువ్వు ఇలా కష్టాలు పడుతూ మమ్మల్ని అందరినీ ఇలా ప్రేమగా చూసుకోవాలనుకున్నావు, ఇక మేము కూడా ఓ కన్న బిడ్డగా నీకేం చెయ్యలేకపోయాము, ఇక నువ్వు ఎందుకు నిజం చెప్పలేదు, ఎవరో ఏదో చెప్పారని మూఢనమ్మకంగా నమ్మేసి ఇన్నాళ్ళు మాకు దూరం అవుతావా అని చెప్పి చాలా ఏడుస్తూ ఆనందిని హగ్ చేసుకుంటుంది జ్యోతి అయితే నిజం తెలుసుకొని. ఇక జ్యోతి చాలా కోపంగా జీవన ఇందుమతి దగ్గరికి వచ్చి వాళ్ళ చెంప పగలగొట్టి, నా కన్న కూతుర్ని నాకు దూరం చేసి నా కూతురికి ఇన్నాళ్ళు ఇన్ని కష్టాలను తెచ్చి పెడతారా మీరిద్దరూ, ఇక నిజం తెలుస్తుంది, ఆస్తి ఇక కుట్టి పేరు మీదకి వెళ్తుందని చెప్పి నా కుట్టిని కిడ్నాప్ చేసి ఇలా దూరం చేయాలనుకుంటారా అని చెప్పి వాళ్ళకైతే ఇక ఇలా వార్నింగ్ ఇస్తూ వాళ్ళ చెంప పగలగొట్టించి ఇక్కడ నుండి వెళ్ళిపోండి, ఇక మిమ్మల్ని చేరదీయడం వల్ల ఇక మాకు మంచి మంచి శాస్త్ర జరిగింది, మీ వల్ల ఇక మేము మా మా కన్న కూతురికి ఇన్నాళ్ళు మేము దూరం అయ్యాము, ఇక తనే మా కన్న కూతురని తెలుసుకోలేకపోయాము, మీరు మమ్మల్ని చాలా మోసం చేశారు. ఇక ఇందుమతి ఎప్పుడు కూడా ఇలా మాట్లాడుతూ ఉండేది, కానీ మేమే అర్థం చేసుకోలేకపోయాము. కుట్టి విషయంలో ఇందుమతికి నిజం తెలిసినా కూడా తెలియనట్టు ఉండి కుట్టిని చాలా అవమానించింది, అయినా కూడా వాటన్నిటిని తట్టుకుంది నా బిడ్డ కుట్టి, ఈరోజు ఇక నిజం తెలిసింది అని చెప్పి జ్యోతి అయితే వాళ్ళను చీకొడుతూ నిజం ఇక హేమకు, సూర్యకు, ఇక పద్మమ్మ సింహాద్రి వాళ్ళందరికీ చెప్తుంది. ఇక వాళ్ళు కూడా ఇక ఎవరో కాదు వీళ్ళేనా ఇక మా బిడ్డ తల్లిదండ్రులు అని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతారు పద్మమ్మ సింహాద్రి వాళ్ళు కూడా. ఇక శ్రీను కూడా నా అమ్మాడి గొప్ప జాతకురాలనుకున్నాను, కానీ ఇక ఇంత గొప్ప జాతకురాలా జ్యోతి సూర్యల కన్న కూతురు నా అమ్మాడి అని చెప్పి శ్రీను కూడా చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఇలా నిజం తెలుసుకున్న అలెక్కి కూడా దిమ్మ తిరిగిపోతుంది. ఏంటి ఇలా జరిగిందేంటి, ఇంత పెద్ద సృష్టించిందేంటి ఆనంది, ఇక ఆనంది లాయర్ జ్యోతి కూతురా అని చెప్పి ఇక దిమ్మ తిరిగిపోతుంది అలేఖ్యకు కూడా. ఇక ఈ విధంగానైతే ఇక జ్యోతి నిజం తెలుసుకోబోతుంది ఆనంది ఆదిత్య మాటల ద్వారా. ఇక వాళ్ళు మాట్లాడుకునే మాటలు చాటుగా వినడం ద్వారా జీవనకు ఇందుమతికి బుద్ధి చెప్పి ఇంట్లో నుంచి పంపించబోతుంది. చూద్దాం మరి ఇక తర్వాత ఏం జరగబోతుందో. ఇక ఆదిత్య జీవన ఇందుమతి నుండి ఇలా కాపాడుకొని నిజం బయట పెట్టబోతున్నాడు ఈ రోజైతే. ఇక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.